Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పవిత్రమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో పరకామణి ఏదైతే స్వామివారికి వచ్చేటువంటి కానుకల్ని లెక్కించేటువంటి ప్రదేశంలో జరిగినటువంటి అవినీతి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జరిగినటువంటి అవినీతి ఏదైతే ఉందో దీనికి సంబంధించి కోర్టు వారు కొన్ని సూచనలు ఇచ్చుకో ఇచ్చారు. ఎవరెవరిని ఇందులో విచారించాలి ఇది అని చెప్పి కోర్టులో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా అయ్యాయి. పరకామణి కేసులో సిఐడి వాళ్ళు కూడా రంగంలోకి దిగారు. అధికారుల మీద ప్రశ్నల వర్షం ఇవన్నీ కూడా కురిపిస్తూ వచ్చారు. అంతా అయింది. దీంట్లో రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రాయించి ఆస్తులు రాశారో అతనికి సంబంధించినటువంటి అంశం. అలాగే ఇందులో ఐదుగురిని, మొత్తం ఐదుగురిని దీంట్లో విచారించాలి అని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ సిఐడి వాళ్ళకి రిప్రజెంటేషన్ అనేది కూడా వెళ్ళింది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ని కలిసారు. కలిసిన వాళ్ళు ఇరవై ఏడు అంశాలతో కూడినటువంటి వినతిపత్రాన్ని ఇచ్చారు. ఇందులో తెలుస్తున్నటువంటి ఇంకొక అంశం ఏంటంటే, సేమ్ యాజ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక కేసుల్లో పిటిషన్లు ఎలా పడుతున్నాయి చూసాం. అంటే కల్తీ మద్యం కేసు ఏదైతే ఉందో, లిక్కర్ కేసు ఏదైతే ఉందో అందులో క్యాష్ ట్రాన్సాక్షన్స్, దానికి సంబంధించిన దాంట్లో రాజ్ కేసిరెడ్డి కావచ్చు, అలాగే మిగతా వాళ్ళు కావచ్చు, అలాగే వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ప్రధాన అనుచరుడు, వీళ్ళ పిటిషన్లు చూసాం కదా ఆల్రెడీ, మేము దొంగలం కాదు మాకు తెలియదు అన్నట్టు. అలాగే చెవిరెడ్డి అరుపులు వింటూనే ఉన్నాం కదా. అలాగే దీంట్లో కూడా పరకామణికి సంబంధించి పరకామణి కేసులో ఈ రవికుమార్ ఆస్తులు అలాగే కుటుంబ సభ్యుల ఆస్తుల మీద ఏసీబీతో విచారణ చేయాలి అని చెప్పి హైకోర్టు సింగిల్ జడ్జ్ ఉత్తర్వులు ఇచ్చారు. సో దీని మీద మళ్ళీ వాద్యం వేశారన్నట్టు. ఏంటంటే సీజే నేతృత్వంలో ధర్మాసనం కూడా విచారణ జరిపింది. పరకామణి వ్యవహారంలో సుమోటో వాద్యాన్ని మేమే విచే విచారిస్తామని కూడా సీజే బెంచ్ తెలిపింది. అయితే నేనేమి తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగిని కాను, నేను నిర్వచనం పరిధిలోకి నేను రాను, ఏసీబీ విచారణ ఆపాలి అని చెప్పి రవికుమార్ పిటిషన్ వేశాడు. నువ్వు టీటీడీ ఉద్యోగి కాదు, పరకామణిలోకి మరి ఎలా వెళ్ళావు? ఉద్యోగి కానప్పుడు సరే కాంట్రాక్ట్ కింద వెళ్ళావు అనుకుందాం, దొంగతనం చేశావు, దొరికావు, మరి ఎవరెవరికి రాసి పెట్టావు, ఏం చేసావు అంటే ఇప్పుడు ఉద్యోగి కాదు అని చెప్పినంత మాత్రాన చేసిన తప్పు ఒప్పైపోద్దా? లేదు శిక్ష తప్పు తప్పించుకోవడానికి వెసులుబాటు ఉంటుందా? ఉద్యోగి కాదు కాబట్టి ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు, ఏసీబీ విచారణ ఏవి దాని పరిధిలోకి రావు అంటే ఏసీబీ కాకపోతే సిబిఐ విచారణకు వస్తారు, ఏసీబీ కాకపోతే సిబిఐ కాకపోతే ఇంకో సంస్థను తీసుకొస్తారు. కానీ విచారణ జరిగి తీరాల్సిందే. మరి ఆ డెబ్భై రెండు వేల రూపాయలు విలువ చేసేటువంటి యుఎస్ డాలర్స్ని తీసుకుని వెళ్ళినప్పుడు దానికి సంబంధించి పదిహేను కోట్ల విలువైనటువంటి ఆస్తులు ఇరవై ఆరు కోట్లు అనేది చెప్తున్నారు. వాటిని ఎలా రాసిస్తారు? అది ఎవరికి రాసిచ్చారు? తిరుమల తిరుపతి దేవస్థానానికి రాసిచ్చారా? రాసిచ్చినటువంటి వాటికి ప్రూఫ్స్ ఇవన్నీ కూడా ఏమైనా ఉన్నాయా? అలాగే ఇవి కాకుండా ఇంకేమి రాసిచ్చారు, ఏం చేశారు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో వీళ్ళ స్ట్రాటజీలు అన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. చేసేదంతా తప్పుడు పనులు, మాకు సంబంధం లేదు అని చెప్పి కోర్టులో పిటిషన్లు వేయడాలు, వాటిని వారాలు వారాలు కాదు సంవత్సరాలకు సంవత్సరాలు సాగదీత కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు తప్ప ఇంకోటి ఏమీ లేదు. సో గౌరవ న్యాయస్థానాలను అడిగేది ఏంటంటే సుమోటోగా తీసుకున్నా ఇంకోటి తీసుకున్నా కానీ వీటన్నిటికీ ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ అనేది ఏర్పాటు చేయండి. ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ అనేది ఏర్పాటు చేసి దానికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారులు వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేస్తే అప్పుడు ఇలాంటి వాటిలో ఇలాంటి తప్పుడు పిటిషన్లని ఇంకోటని వెసులుబాట్లు అనేవి ఉండవు. ఇప్పుడు సింపుల్గా చెప్పేస్తాను, నేను టీటీడీ ఉద్యోగిని కాదు, నిర్వచనం అంటే ఉద్యోగి అనేటువంటి నిర్వచనానికి ఇందులో నాకు పరిధిలోకి రాదు, పరిధిలోకి రాదు కాబట్టి నా మీద ఏసీబీ వాళ్ళతో ఎంక్వైరీ అనేది పని చేయదు, అది వెంటనే దాన్ని ఆపాలి, విచారణ అనేది ఆపేయాలి. సో ఒక్కసారి ఏసీబీ విచారణ ఆపేయాలని పిటిషన్ వేశారు. ఇప్పుడు ఏసీబీ వాళ్ళకి అది అందరికీ అనుమానాలు వస్తాయి ఏంటంటే ఎందుకు ఆపమన్నాడు, నిర్వచనం అని ఇంకోటని చెప్పుకొని లూప్ హోల్స్ లూప్ హోల్స్ వెతుక్కొని దీంట్లో ఇది చేయకుండా, ఎందుకంటే చేస్తే మొత్తం అందరూ బయటపడిపోతారు, ఇంక్లూడింగ్ న్యాయమూర్తి గారితో సహా న్యాయాధికారితో సహా ఎవరైతే దీనికి ఒప్పుకున్నారో, ఎవరైతే మధ్యవర్తిత్వం చేయించి మొత్తానికి ఒప్పుకొని ఆస్తులు ఆశిస్తున్నాడు కదా నేరాన్ని ఒప్పుకొని అని చెప్పి దానికి తగ్గట్టుగా ఉత్తర్వులు ఇచ్చారో, అలాగే ఎవరైతే పోలీస్ అధికారులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో ప్రతి ఒక్కళ్ళ విషయాలన్నీ బయటకు వస్తాయి, అందరూ శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఇగో ఇప్పుడు ఇలాంటి దిక్కుమాలిన పిటిషన్లు ఇవన్నీ వేసి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయడం, ఎన్ని వేసినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day వీళ్ళందరికీ శిక్షలు అయితే ఖచ్చితంగా తప్పవు అనేది మాత్రం వాస్తవంగానే తెలుస్తుంది. చూద్దాం స్వామివారి సన్నిధిలో ఇంకా ఎన్ని లీలలు చూడాల్సి వస్తుందో, ఇంకెన్ని నాటకాలు చూడాల్సి వస్తుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.